హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha bsbu. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA town నుంచి NANI గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA town నుంచి NANI గారు పంపించారు. ఈయన్ని సీతువాల NANI అని కూడా పిలుస్తారండి. ఈ వీడియోలో మీకు భీమవరం జాతి చెందినటువంటి ఒక పట్టాపుంజుని, మంచి క్వాలిటీ గల భీమవరం జాతి చెందిన ఒక పట్టాపుంజుని అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి నల్లకట్టు రసంగా చెప్తున్నారు. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నటువంటి ఈ పటాపుంజు నల్లకట్టు రసంగా చెప్తున్నారండి. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇది 22.5 దాకా ఉంటుంది చెప్తున్నారండి. 22.5గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు విషయం తీసుకుంటే కనుక 3 కేజీల దాకా ఉంటుంది చెప్తున్నారండి. 3 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 11 నెలల వయసు గల పుంజు అండి. ఇది 11 నెలల వయసు గల పటా పుంజు, 11 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు ఈ పుంజు యొక్క ఏజ్. ఈ నల్లకట్టు రసంగి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 5,500 రూపాయలు చెప్తారండి. 5,500 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. 5,500 రూపాయలు. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి. బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటేనే ట్రాన్స్పోర్ట్ చేయాలని చెప్తున్నారు. ఒకవేళ దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ GUDIWADA town చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారండి. ఈ క్వాలిటీ మాత్రం చెక్ చేసుకోవాల్సిన పని లేదు, చాలా మంచి క్వాలిటీ అని చెప్తున్నారు. ఇంతకుముందు కూడా మంచి మంచి పుంజులు, పెట్టలు, అలాగే పిల్లలు కూడా పెడుతుంటారండి NANI గారు. చాలా వీడియోలు చేసాం మనం. అలాగే ఈ పుంజు కూడా భీమవరం జాతి పుంజుగా చెప్తున్నారు, మంచి క్వాలిటీ గల పుంజు అని చెప్తున్నారు. కాబట్టి మీరు నేరుగా లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవచ్చు, లేదంటే వీడియో కాల్ చేస్తే కనుక చూపిస్తారండి, మీకు వీడియో కాల్ చూపిస్తారు. క్వాలిటీ నచ్చితే మీరు ధర మాట్లాడుకొని ఆ పుంజుని తీసుకోవచ్చండి. ట్రాన్స్పోర్టేషన్ కొద్దిగా ఇబ్బంది అని చెప్తున్నా. అంటే ఈ వానాకాలంలో కొద్దిగా వానలు పడడం వల్ల ట్రాన్స్పోర్టేషన్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మీరు నేరుగా వెళ్తే మీరు కూడా కొంత సాటిస్ఫై అవుతారు. అంటే ధర మాడుకొని మనతో పాటు సేఫ్టీగా ఇంటికి తెచ్చుకోవచ్చు అండి. వాళ్ళు పుంజు నచ్చి మన ధర సెట్ అయితే కనుక మనం పుంజు కొనుక్కొని ఇంటికి తెచ్చుకోవచ్చు సేఫ్టీగా. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకునే ప్రయత్నించండి. నేనైతే NANI గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.